Hi Shekhar గారు, hi, welcome to live. లైవ్లో టూ మెంబర్, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. Welcome to live. లైవ్లో టూ మెంబర్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. Don't hide, please comment.
హాయ్ వెంకటేష్ గారు, hi, welcome to live. 2 లైక్తో వచ్చేసాను, thank you. ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారండి. తిన్నారా? తిన్నామండి. రసం అండి, రసం ఇంకా ఆలూ ఫ్రై. మీరు తిన్నారా? మీ భోజనం అయిపోయిందా? బాగున్నాను. Okay okay. చాలా రోజులు అయింది లైవ్. అవును, లైవ్ చేయట్లేదు, వీడియో లైవ్లు ఏం చేయట్లేదు. ఈరోజే ఆన్ చేశాను, చాలా రోజులు అయింది. హాయ్ రెడ్డి గారు, హాయ్ హాయ్ మహేష్ రెడ్డి గారు, hi, welcome to live. Thanks for coming. Please like చేయండి, స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. నేను ఇంకా తినలేదు, డ్యూటీలో ఉన్నాను. అవునా? Okay okay. శ్రావణి, ఏమి అయింది లైవ్? చేయలేదు, నార్మల్గా స్ట్రైక్ పడింది కదా 3 మంత్స్, సో అప్పుడు ఆపేసాను, మరి ఇంకా ఇంట్రెస్ట్ చూపించలేదు. Where are you from? మాది వైజాగ్ అండి. లైవ్లో మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మహేష్ రెడ్డి గారు కామెంట్ చేయండి, ఉన్నారా? అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. అచ్చా, అవునండి, నేను వైజాగ్లో ఉంటాను. శ్రావణి, అవునా? అవును వెంకటేష్ గారు. తిన్నారా? తిన్నామండి, ఇప్పుడే తిన్నాం. శ్రావణి, పిల్లలు బాగున్నారా? బాగున్నారు, ఇప్పుడు ఓకే, కొంచెం పర్లేదు. స్క్రీన్పై డబుల్ టాప్ చేయడం మర్చిపోవద్దు, అందరూ లైక్ చేయండి. ఏం కర్రీ? రసం పెట్టానండి, ఆలు ఫ్రై ఇంకా రసం. మీరు తిన్నారా? మీ భోజనం అయిపోయిందా? ఏం తిన్నారు? కామెంట్ చేయండి. శ్రావణి, మీరు కూడా ఎవరి లైవ్కి నాకు ఎవరిది నోటిఫికేషన్ రాలేదు, నాది స్ట్రైక్ పడి ఛానల్ ఆగిపోయింది కదా, ఆగిపోతే వేరే ఛానల్ క్రియేట్ చేశాను, ఇంకెవరిది నాకు నోటిఫికేషన్ రాలేదు, అందుకే ఎవరి లైవ్కి పోలే. హాయ్ ఆంటీ గారు, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చపాతీ, అవునా? ఓకే ఓకే, చపాతీ ఆలు, ఓకే ఓకే. శ్రావణి, ఇంకా తినలేదా? తిన్నాను, అయిపోయింది. హాయ్ ఆంటీ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. తినేసాను వెంకటేష్ గారు. Hi sister, hi Durga sister, hi, welcome to live. How are you? బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? బాయ్. Thank you అండి మహేష్ గారు, బాయ్ అండి. ఫైన్. ఓకే ఆంటీ గారు, like done, thank you sister. భోజనం అయిపోయిందా ఆంటీ గారు? తిన్నారా? దుర్గా సిస్టర్ తిన్నారా మీరు? లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ టాప్ చేయడం మర్చిపోవద్దు. అలాగే న్యూ మెంబర్ ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. శ్రావణి నేను కూడా లైవ్కి తక్కువ, అర్థం కాలేదు. కొత్త ఛానల్ నుండి వస్తాను తర్వాత. నా ఛానల్ పోయింది, కొత్త ఛానల్ నుండి వస్తాను తర్వాత. ఛానల్ పోయిందా? అవునా, ఏమైంది ఆంటీ గారు? ఫైన్ సిస్టర్, హా కంప్లీట్ you sister. మా భోజనం కూడా అయిపోయింది. అప్పుడు మాదిరి కుదరడం లేదు. అవునా, ఓకే ఓకే. ఆంటీ గారు ఛానల్ పోయిందా మీది? అంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండే ఛానల్ పోయిందా? లైవ్లో 2 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. అన్నము తిన్నాక. ఓకే ఆంటీ గారు. అవును, ఇది కొత్త ఛానలే కదా, మీ పాత ఛానల్కి చాలా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా. అయ్యో అది పోయిందా? టాప్ 1 అండ్ 2 ఏంటి సిస్? అర్థం కాలేదు దుర్గా సిస్టర్, ఏంటంటున్నారు అర్థం కాలే.
టాప్ 1, 2 అవా? అది సైడ్ లైక్స్. అవును. హాయ్ భాష గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? తిన్నారా? షాప్లో ఉన్నారా? ఇంటి దగ్గర ఉన్నారా? అవును, మీరు లైవ్ అవుతున్నట్టుంది కదా. నేను లైవ్కి రాలేదు కానీ లైక్ ఇచ్చేసి వస్తాను. <laughs> జస్ట్ ఇలా ఆన్ చేస్తాను, మీ లైవ్ నోటిఫికేషన్ వచ్చింది. Like done madam, thank you, thank you so much. ఇది వేరే ఛానల్ కదా. రెహాన్ గారికి అది ఉంది, అది లైక్ చేశాను. పిల్లలు ఏం చేస్తున్నారు? పడుకున్నారు సిస్టర్. లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. న్యూ మెంబర్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. భాష గారు, మీకు మాకు ఎప్పుడు మానిటైజేషన్ అవుతుంది? మీ ఛానల్ అవడం కనిపించట్లేదు, నా ఛానల్ అవడం కనిపించట్లేదు. మీరు ఇంకా వీడియోలు అవి చేస్తున్నారు, నేను అది చేయడం మానేసానులేండి. <laughs> గుర్తున్నారు సిస్టర్, రంగోలీ గుర్తుంది నాకు, గుర్తుంది గుర్తుంది. ఓన్లీ ముగ్గులు ఉంటాయి కదా మీ వీడియోలు ఎక్కువ, గుర్తుంది సిస్టర్. భోజనం చేశారా సిస్టర్? భోజనము అయిపోయింది మాది. మీరు ఎక్కడున్నారు? షాప్లో ఉన్నారా? ఇంటికి వస్తారా? గుర్తున్నారు సిస్టర్ మీరు. మీ ఛానల్లో ఎక్కువ ముగ్గులే కదా ఉంటాయి. ఎక్కువ ఏంటి, అవే కదా ఎక్కువ చేస్తారు మీరు. లైవ్లో 2 మెంబర్ ఉన్నారు. ప్లీజ్ హైడ్ ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. Welcome to live, good evening. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కామెంట్ చేయండి. భోజనం చేశారా మేడం? అయిపోయింది భాష గారు, అయిపోయింది, తినేసాం. ఏదో సరదాగా అలా ఆన్ చేసాను, చూద్దాం ఎలా ఉంటుంది, వస్తారా రారని చెప్పి. నేను పెట్టడం ఆపిన సిస్ 2 మంత్స్ ఎగో అవుతుంది. అవునా? అందుకే నేను కూడా నా ఛానల్ కూడా పోయింది. పోవడం అంటే స్ట్రైక్ పడింది 3 మంత్స్. 3 మంత్స్ స్ట్రైక్ పడింది. ఇంకా నేను స్ట్రైక్ పడిన దగ్గర నుంచి నాకు ఇంట్రెస్ట్ లేక నేను వదిలేసాను ఛానల్. ఇప్పుడు అప్పుడప్పుడు ఆన్ చేస్తున్నాను అంతే. షాప్లో ఉన్నాను మేడం. అవునా భాష గారు, ఓకే ఓకే. మీకు ఇంకా టైం అవ్వలేదు కదా, టైం 10 అవ్వాలనుకుంటాను కదా.
ఎందుకు ఆపేశారు రంగోలీ దుర్గా సిస్టర్, ఎందుకు ఆపేశారు? మీకు 1K subscribers తర్వాత నెక్స్ట్ 4 మంత్సే కదా, 4 మంత్సే 5 మంత్స్ అవుతున్నట్టుంది ఛానల్ కూడా పెట్టినట్టు. ఎందుకు ఆపేశారు మరి? బాగానే అయ్యారు కదా 1K subscribers, 8 months అవుతుంది, 1.5K subscribers ఉన్నారు. ఎందుకు మరి ఆపేశారు? లైవ్లో 2 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. న్యూ మెంబర్ ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలా ఏం లేదు, నాకు కుదరడం లేదు సిస్. అవునా, ఓకే ఓకే. అవును, నేను కూడా అలా కంటిన్యూగా బాగానే చేశాను, కానీ ఒక్కసారిగా స్ట్రైక్ పడేసరికి ఛానల్ మీద ఇంట్రెస్ట్ పోయింది. తర్వాత నాకు అవ్వలేదు. అది ఓపెన్ అయింది కానీ 1 మంత్ అవుతుంది ఓపెన్ అయింది, కానీ నాకు ఇంకా ఇంట్రెస్ట్ పోయింది. తర్వాత నెక్స్ట్ ముందులా లేదు ఛానల్. ముందంటే లైవ్ ఆన్ చేసిన వెంటనే ఫ్రెండ్స్ అందరూ వచ్చి సపోర్ట్ చేసేవారు. 4 మంత్స్ లేట్ అయింది కదా, గ్యాప్ వస్తుంది కదా 4 మంత్స్. సో ఇప్పుడు ఆన్ చేసినా కానీ ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వెళ్ళడం లేదు, రావడం లేదు ఎవరు. తర్వాత నెక్స్ట్ అందరూ కూడా లైవ్లో ఉంటున్నారు, లైవ్ చేస్తున్నారు. వాళ్ళకి కుదిరినప్పుడల్లా లైవ్ ఆన్ చేసేస్తున్నారు. అందరూ కష్టపడుతున్నారు అనమాట ఛానల్ గ్రోత్ కోసం. నెక్స్ట్ మంత్ నుండి కంటిన్యూ చేస్తా. అవునా, ఓకే ఓకే. చూసాను, ఇప్పుడు ఛానల్ ఓపెన్ చేశాను, 8 మంత్స్ అవుతుంది, 1.5K subscribers ఉన్నారు. సూపర్ కదా, బాగానే ఉంది కదా ఛానల్. కంటిన్యూ చేయండి, కష్టపడితే ఫలితం దక్కుతుంది. నాకు ఆ టైంలో స్ట్రైక్ పడకపోతే ఈ పాటికి నేను మానిటైజేషన్ చేసేదాన్ని. ఇంకా ఒక్కసారిగా స్ట్రైక్ పడి ఆగిపోవడంలో 1 మంత్ అవుతుంది ఓపెన్ అయ్యి ఛానల్, కానీ నాకు ఇంట్రెస్ట్ పోయింది, ఇంకా ముందులా అవలా. తర్వాత నెక్స్ట్ పిల్లలకి ఇంట్లో కొంచెం బాగోపోవడం, ఇంకా అన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకేసారి వచ్చేయడం వల్ల ఇంకా నేను ఛానల్ వదిలేసాను. జస్ట్ ఇలా కొంచెం ఈరోజు ఓపెన్ చేశాను అంతే. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. న్యూ మెంబర్ ఎవరైనా ఉంటే please subscribe my channel. Okay sister, bye. Okay sister, thank you support చేసినందుకు. చేయండి, వీడియోలు చేయండి, మేము కూడా వచ్చి సపోర్ట్ చేస్తాం, ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోద్దు. Welcome to live. Good evening. జాబిల్లి కోసం ఆకాశమల్లె వేచాను నీ రాకకై. లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్పై డబుల్ టాప్ చేయడం మర్చిపోద్దు. Welcome to live. New member ఎవరైనా ఉంటే please subscribe my channel. Welcome to live friends. Good evening. ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. ప్రేమకు అర్థం లేదంటే నిన్ను నన్నే చూపిస్తా, అడ్డొస్తే ఆ ప్రేమైనా నా చేతులతో నరికేస్తా. సూది దారం సాయంతో కురులు మీసం కుట్టేస్తా.
నీ ప్రేమలో ఆరారై నే నిండుగా మునిగా. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వన్ మెంబర్ ఉన్నారు, ఎవరో తెలియదు. హైడ్లో ఉండమాకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. వన్ మెంబర్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి లైక్ చేయకపోతే. అలాగే న్యూ మెంబర్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వస్తున్నారు, వెళ్తున్నారు, ఓన్లీ వన్ మెంబర్, కానీ కామెంట్ అయితే చేయట్లా.